నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనకి తులారాశి వారికి ఈ డిసెంబర్ మంత్ మొత్తం ఎలా ఉందో వారి యొక్క జాతక రీత్యా వివరాలన్నీ తెలియజేస్తారు.
సో వసుంధర గారు, మనం రాశి ఫలాలు ఫస్ట్ తెలుసుకోవాలనుకుంటే ఎందుకు ఇంపార్టెంట్, ఎందుకు చూసుకోవాలనుకుంటే, ఎవరైతే వాళ్ళ జాతకం తెలుసుకుంటారో చక్కగా, ఎవరైతే రాశి ఫలాలు తెలుసుకుంటారో వాళ్ళకున్న సమస్యలు ఆటోమేటిక్గా శోకం అనేది దూరం అయిపోతుందని చెప్పి శాస్త్రవచనం అండి. మనిషి రెండు రకాలుగా జీవించాలి. ఒకటి బ్లిస్ఫుల్గా హ్యాపీగా, రెండోది బాధపడుతూ ఈ జర్నీ చేసుకుంటూ పోవాలి. ప్రతి దానికి ఛాలెంజెస్ ఉంటాయండి లైఫ్లో. పర్టికులర్ మనిషి చేసే పనులు నాలుగే నాలుగు ఉంటాయండి. ధర్మము, అర్థము, కామం, మోక్షం. మనం చేసే ప్రతి పనులు ఈ నాటికి ఈ నాలుగుకి సంబంధించి ఉంటాయి. అయితే ఈ నాలుగు చేయటం అంత ఈజీ ఏం కాదండి, ప్రతి దాంట్లో ఛాలెంజెస్ ఉంటాయండి. అందుకని మనం మనిషి జీవితంలో ఏ టైంలో ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి, ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి అనేది మనం తెలుసుకోవటం ఇంపార్టెంట్. దీనికి మనకి మహర్షి ఇచ్చిన గొప్ప జ్ఞానం ఏంటంటే జ్యోతిష శాస్త్ర జ్ఞానం అండి.
జ్యోతిష శాస్త్రం
దీని ద్వారా తెలుసుకుంటే మనం ఎక్కడ ఏ టైంలో ఎలాంటి అనుకూలంగా ఉంటున్నాము, ఎలాంటి మనకి ప్రతికూలంగా ఉంటున్నాము. మనిషి అనేవాడికి రెండే రెండు కావాలంటే చక్కగా అనుకోవడానికి, ఒకటి వివేకము, రెండోది వైరాగ్యము. వైరాగ్యం అంటే మనకి ఏది కాకూడదు దాన్ని వదిలేసుకోవడానికి కెపాసిటీ మనకు ఉండాలి. రెండోది ఏది చెయ్యాలి చేయకూడదు అని తెలుసుకునే ఒక ఇంటెలిజెన్స్ కూడా కలిగి ఉండాలండి. ఇది మనకి జ్యోతిష శాస్త్రం ద్వారా వస్తుంది కాబట్టి ఈ రాశి ఫలాలు మనం తెలుసుకోవడం జరుగుతుంది. తులారాశి కనుక చూసుకుంటే ఈ మాసంలో మనకి డిసెంబర్ మంత్ లో ఏమవుతుందంటే ఫిఫ్టీన్త్ నుంచి సూర్యుడు ధనుసు మాసంలో ఎంటర్ అవడం వల్ల అక్కడ ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అవుతుందో మనకి తర్వాత మనకి ఏం చేస్తారంటే ముగ్గులు, తర్వాత గొబ్బెమ్మలు, ఇల్లంతా, తర్వాత వాతావరణం అంతా చాలా ఆహ్లాదకర పండగలాగా ఉండి చాలా చక్కగా ఉంటుంది.
పండగలా చేసుకుంటారు.
ఇలాంటి సందర్భంలో మనకి తులారాశి వారికి ఎలా ఉందో చూద్దాం. తులారాశి వారికి మనం ఫస్ట్ చూసుకుంటే ఇందులో నక్షత్రాలు ఏముంటాయి అంటే చిత్త మూడు నాలుగు పాదాలు ఉంటుంది, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి, విశాఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిసిన వాళ్ళంతా మనకి తులారాశిలో ఉంటారని చెప్తారు అనమాట. పేరు బలంగా ఏమిటి చూసుకుంటే ఎవరైనా మనకి రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే టోటల్ గా ఆర్ అనే లెటర్ తోటి టీ అన్న లెటర్ తో కనుక ఎవరైనా కనుక స్టార్ట్ అవుతుంది వాళ్ళు కూడా మోరార్లెస్ తులారాశి కింద వస్తారని మనం నామ ప్రకారం చెప్పుకోవచ్చు అన్నమాట. మనం ఇందులో గ్రహ స్థితి అంటారన్నమాట. ఈ టైంలో మనకి వీళ్ళకి నాలుగు గ్రహాలు వచ్చేటప్పుడు చాలా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. అందులో మనం ఇందాక చెప్పుకున్నట్లు సూర్యుడు ధనురాశిలో ధనుసు రాశిలో ఫిఫ్టీన్త్ నుంచి మూవ్ అవటం వల్ల ఒక ఇంపాక్ట్ ఉంటుంది. తర్వాత మనకి మకరంలో వచ్చేటప్పుడు శుక్రుడు ప్రవేశిస్తున్నాడండి డిసెంబర్ సెకండ్ నుంచి. ఇవి కాకుండా రెండు వేరే గ్రహాలు వచ్చేటప్పుడు కుజుడు కర్కాటక రాశిలో కుజ స్తంభంగా ఉండి అక్కడే ఉన్నారు. తర్వాత మనం చూసుకునేది బుధుడు గురించి కూడాను వాళ్ళు తిరోగమన స్థితిలో వృశ్చిక రాశిలో ఉన్నారు. ఈ నాలుగు గ్రహాల యొక్క ఇంపాక్ట్ ఈ తులారాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. మనకి సూక్ష్మ గోచారం అని ఒక కాన్సెప్ట్ ఉంటుందండి. It's just like మనకి వార్తల్లో ముఖ్యాంశలాగా ఎవ్రీథింగ్ సమరైజ్డ్ ఫామ్ లో ఉంటుంది. సూక్ష్మ గోచారం, లఘు గోచారం అంటారు. ఇందులో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుందంటే వీళ్ళకి వీళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ లో ధనం, శుచం, శ్రీయం, విభూతి అని చెప్తారు అనమాట. అంటే మూడు విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ విషయంలో? ధనం విషయంలోను, తర్వాత శ్రీయం ఆ ఏదైనా కానీ ఫైనాన్షియల్ రిలేటెడ్ విషయాలు కనుక ఏదైనా ఉంటే వాటి ద్వారా లాభం రావటము, విభూతి ఓవరాల్ గా చాలా ప్రాస్పరిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఒక్క విషయంలో వీళ్ళు కొంచెం బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ లో ఉండే ఒక విధానం రిజల్ట్ అనమాట.
రిజల్ట్
తర్వాత మనకి నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుందంటే వీళ్ళకి కూడాను లక్ష్మీ శుచం శ్రీయం సుఖ సుహృతాభివృద్ధి అని చెప్తారు అనమాట. అంటే ఇందులో కూడాను వీళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. ఫస్ట్ అయితే వీళ్ళకి చక్కగా లక్ష్మీదేవి కటాక్షం వీళ్ళకి వచ్చేసింది, చాలా బాగుంటుంది.
లక్ష్మీదేవి కటాక్షం
అయితే కొన్నిసార్లు లాస్ట్ వీక్ లో పర్టికులర్ రావాల్సిన ధనం రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ఫ్రెండ్స్ తోటి, తర్వాత చుట్టుపక్కల వాళ్ళతో కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది మనకి ఈ తులారాశి అని చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మన గ్రహస్థితి ఒక్కొక్క ప్లానెట్ ఎలాంటి రిజల్ట్ ఇస్తుందో మనం చూద్దాం. వీళ్ళకి సూర్యుడు వచ్చేటప్పుడు మిక్స్డ్ రిజల్ట్స్ తీసుకుని వస్తున్నారండి. కొన్ని విషయాల్లో చాలా చక్కగా ఉంది, కొన్ని విషయాల్లో కొంచెం ఛాలెంజింగ్ గా ఉంది. ఫస్ట్ ఏ విషయంలో బాగుంటుందంటే మనకి పురాతన గ్రంథాల్లో ఏం రాస్తారంటే అండి, ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభ, పుత్ర సౌఖ్యం, మిష్ట సిద్ధి, తృతీయగే రవి అని చెప్తారనమాట. అంటే మూడో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఏ విషయం చాలా బాగుంటుంది, హెల్త్ బాగుంటారు, సంతోషంగా ఉంటారు, బంధుమిత్రులతో చాలా చక్కగా కలుస్తారు. తర్వాత వీళ్ళకి ధనం వస్తుంది, పుత్రుల ద్వారా సౌఖ్యంగా ఉంటుంది, ఇష్టమైన కార్యం ఈ టైంలో వీళ్ళకి నెరవేరుతుంది. పర్టికులర్ గా ఫిఫ్టీన్త్ తర్వాత అంటే మనకి మకర రాశి ధనుర్మాసం స్టార్ట్ అయిపోయిన తర్వాత ఈ మకర సంక్రాంతి మధ్యలో వీళ్ళకి చాలా గోల్డెన్ టైం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఎలాంటి ఛాలెంజెస్ ఉన్నాయన్నమాట. ఛాలెంజ్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి నిందాపరాధ కలహం, నిర్దోషచ్చ ధనక్షయ, పుణ్యలాభార్థ నాశచ్చో విచారో నవమి. అంటే తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుంది, పుణ్యకార్యాలు కనుక ఏమైనా చేస్తే అక్కడ ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది, పెద్దవాళ్ళతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది, అవమానాలు, తర్వాత ధననాశనము, విచారం కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఇది వీళ్ళకి ఎప్పుడు జరుగుతుందంటేనండి సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత మనకి ఆ టైంలో ఎక్కువగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుడు వీళ్ళకి అంత అనుకూలంగా లేదు ఈ ఈ మాసం అంతా. కొన్ని విషయాలు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ప్రొఫెషన్ రిలేటెడ్ లో ఓవరాల్ ఎక్కడికి వీళ్ళకి బాగుంటుంది, ఛాలెంజ్ ఉంటుంది అంటే ఫస్ట్ టెన్త్ హౌస్ లో ప్రొఫెషన్ లో, రెండోది ఫస్ట్ హౌస్ లో అంటే హెల్త్, బాడీ హెల్త్ రిలేటెడ్ విషయంలో, మూడోది పిల్లలకు సంబంధించిన విషయంలో, భోజనం చేసే విషయంలో చాలా కాంప్లికేటెడ్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఎలాంటి ప్రాబ్లం అంటే ఎప్పుడు ఉద్యోగంలో అటు ఇటు తిరుగుతూ చాలా బిజీ అయిపోయి ఆల్మోస్ట్ లంచ్ చేయడానికి, బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా టైం అంత బిజీగా అయిపోతూ ఉంటారు. చాలా ప్రాబ్లమాటిక్ గా ఉంటుంది, అంటే హెవీ వర్క్ అవుతుంది, హెవీ వర్క్ అవుతుంది చెప్పాలన్నమాట.
హెవీ వర్క్ అయిపోతుంది.
ఫస్ట్ హౌస్ లో ఉండటంగానే యాక్చువల్గా ఇది కామన్ అనమాట. ఎప్పుడైతే మనం ప్రొఫెషనల్ బిజీగా ఉంటామో మనల్ని మీద మనం నెగ్లెక్ట్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది.
అవును,
ఈ టైంలో వీళ్ళకి వైరల్ ఫీవర్ రావటం, యక్ష రాక్షస పీడలు, తర్వాత మాట పట్టింపులు, అధికారులతో వివాదం వచ్చేసి వాహనాలు వెళ్ళేటప్పుడు చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
జాగ్రత్తగా ఉండాలి.
చాలా కేర్ఫుల్ గా ఉంటే ఎంతో అవసరము. మెయిన్ వీళ్ళకి భోజనం టయానికి తింటాం, తర్వాత పుత్రులతో చక్కగా ఉండటం కనుక చేయగలిగితే చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి. ఇది బేసికల్ గా చూస్తే ఒక రకంగా వీళ్ళకి లోహమూర్తిగా ఉండటం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఈ విషయాల్లో కేర్ఫుల్ గా ఉండాలి. మనం శుక్రుడు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి చాలా మంచి చేస్తున్నారని చెప్పుకుంటారు. ఏ విధంగా చేస్తుంటారంటే వీళ్ళకి ఆ స్త్రీ సంభాషణ సంభ్రమ పుత్రమిత్ర కళాత్రి విద్యాగోష్ఠి అని చెప్తుంటారు అనమాట. వీళ్ళకి ఫోర్త్ హౌస్ లో శుక్రుడు చాలా చాలా యోగ్యతలు ఇస్తారని చెప్పుకోవాలి. ఇంటిలో అంటే వాళ్ళ ప్రొఫెషన్లో కొంచెం టఫ్గా ఉన్నా బట్ ఇంటిలో మాత్రం చాలా సౌఖ్యంగా ఉంటే ఇంటికి రాగానే ఇంట్లో వాళ్ళు పడిన కష్టాన్ని అంతా మర్చిపోయి చక్కగా పిల్లలతోటి, భార్యతోటి, తర్వాత బంధువులతోటి ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతూ చక్కగా కాలం గడిపే టైం ఉంది. అలానే వీళ్ళకి ప్రొఫెషన్లో కూడాను ఆపోజిట్ సెక్స్ ఎంప్లాయీస్ కనుకంటే లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అయితే కనుక వాళ్ళ నుంచి మంచి సపోర్ట్ వచ్చేసి వాళ్ళ ద్వారా వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్ని తగ్గే అవకాశం ఉంది. ఇందాక మనం ప్రొఫెషనల్ ఛాలెంజెస్ ఉంటాయి కదా, బట్ వీళ్ళ సహాయం తీసుకుంటే చాలా చక్కగా ఉంటుంది.
అవును
పర్టికులర్గా లేడీ కొలీగ్స్ ఎవరైనా కనుకంటే వాళ్ళ హెల్ప్తో కనుక తీసుకుంటే చాలా చక్కగా వాళ్ళ ద్వారా ఆ వీళ్ళకి కావాల్సిన పనులన్నీ అయిపోతాయని చెప్పుకుంటాం. అంటే వీళ్ళకి వేద కూడా ఉండటం వల్ల స్త్రీ సౌఖ్యము, ధాతు ఉద్రి, వీళ్ళు బంగారు వస్తువులు కొనే అవకాశం చాలా ఎక్కువగా ఉందండి ఈ మంత్లో. అది కొంచెం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఇది మనం ఇప్పటిదాకా గ్రహస్థితిని బట్టి చెప్పుకున్నామండి. అయితే మనం అంగగోచారం అని చెప్పేసి మీకు ఆల్రెడీ ఉంది కదా, దాని గురించి మాట్లాడుతున్నాం.
అవును.
ఇందులో మనకి మూడు రకాల నక్షత్రాలు ఉంటుంది, చిత్త, స్వాతి, విశాఖ. ఈ మూడు నక్షత్రాలు కూడా మనకి తులారాశిలో ఉంటాయి. చిత్త వాళ్ళకి కనుక చూసుకుంటేనండి ఆ వీళ్ళకి యాక్చువల్గా చాలా బాగుందని చెప్పుకోవాలి. అంటే ఎంత బాగుందంటే సెవెంటీ పర్సెంట్ చాలా బాగుంది.
ఓ
ఏ విషయంలో బాగుందంటే ఫస్ట్ వీళ్ళకి ఐశ్వర్యం, అష్టైశ్వర్యం వాళ్ళ దగ్గరకు వచ్చేస్తాయి, చాలా క్షేమంగా ఉంటారు, విపరీతమైన ధనలాభం లభిస్తుంది. అంటే వీళ్ళకి ఒక విషయంలో భయం పడే అవకాశం ఎక్కువగా ఉంది, ఏదో ఒక సంఘటన ఏదైనా భయపడుతూ ఉంటుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత స్వాతి నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి జయము, ఐశ్వర్యము, ధనలాభము, అయితే వీళ్ళకి హాని, భయము ఎక్కువగా ఉంది. అంటే ఒక రకం చూసుకుంటే వీళ్ళకి లక్ష్మీదేవి బాగుంది, ధనం ప్రవాహం బాగుంది, కానీ ఒక విష ఏదో ఒకటి హాని జరుగుతుంది.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఈ హాని కూడా December first week ten days లో వీళ్ళకి కొంచెం హాని జరుగుతుంది. దాని ద్వారా వీళ్ళు భయపడుతూ ఉంటారు మిగతా ట్వంటీ ట్వంటీ డేస్.
ట్వంటీ డేస్ కూడా భయపడుతూ ఉంటారు.
కరెక్ట్. ఇది మనకి స్వాతి నక్షత్రం. ఇప్పుడు మనం విశాఖ నక్షత్రం కనుక చూసుకున్నాం అనుకోండి, వీళ్ళు కూడాను ఐశ్వర్యం చాలా బాగుంటుంది, సంపదలు ఉన్నాయి, ధనం ఉంది, ధనం ఉంది, చాలా ధనం ఉంటుంది వీళ్ళకి. అయితే వీళ్ళకి డిసెంబర్ సెకండ్ వీక్ నుంచి టెన్త్ నుంచి ట్వంటీ టూ వరకు హాని జరిగి తర్వాత భయపడుతూ ఉంటారు. జనవరి మాసం అంతా కూడాను వీళ్ళకి కుజుని వల్ల కొంచెం భయం గొలిపే సంఘటన ఏదో ఒకటి బాధపడుతూ ఉంటారు, ఎలా ఉంటుంది ఫ్యూచర్ ఏంటి అని చెప్పేసి. ఇది విశాఖ నక్షత్రం వాళ్ళకని మనం చెప్పుకోవచ్చండి. అయితే మనకి కొన్ని మృత్యు నక్షత్రాలు ఉంటాయండి. ఇవి కొంచెం సెన్సిటివ్ పాయింట్స్, అంటే అన్ఎక్స్పెక్టెడ్ కొన్ని ప్రాబ్లమ్స్ కొంతమంది జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా జరిగే వాళ్ళని స్వాతి నక్షత్రం వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి శని ప్రవాహము, తర్వాత సూర్యుడి యొక్క ప్రవాహం, రెండు ప్రభావం ఉండటం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్, చాలా మైండ్ అంతా డిస్టర్బ్డ్గా ఉండి ఉండేసి దిగాలుగా ఉండే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుందండి.
డిస్టర్బ్డ్ గా ఉన్నట్టుగా మరి ఇప్పుడు ఈ తులారాశి వాళ్ళని చూసుకున్నట్లయితే గనక ఈ మూడు నక్షత్రాల వారికి కూడా మనకి శుక్రుడు మంచి ఫలితాలను కలిగిస్తున్నప్పటికీ కూడా కుజుడి వల్ల వీళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది కాబట్టి వీరు ఏమైనా పరిహారాలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు?
కరెక్ట్ అండి వసుంధర గారు, మంచి అబ్జర్వేషన్. కుజుని వల్ల ప్రాబ్లం ఉంది కాబట్టి మనకి కందులు దానం చేస్తాం ఫస్ట్ ఇంపార్టెంట్. ఒక హాఫ్ కేజీ కానివ్వండి, కేజీలో కానీ కందులు తీసుకొని వీలైతే వాటిని ఉడకపెట్టి ఆవులకి కనుక తినిపించగలిగితే చాలా బాగుంటుంది. అది కనుక మంగళవారం చేస్తే చాలా బాగుంటుంది. ఇన్స్టాంట్గా రెండోది వీళ్ళు కనుక ఏమైనా కనుక చేసుకుంటే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య ఆరాధన కనుక చేసుకుంటే కుజుడు శాంతించేసి వీళ్ళకి చాలా బెనిఫిట్ చేస్తారని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే ఎవరైతే భార్యాభర్తలు కనుక కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారో వీళ్ళు అన్యోన్య పాశుపత హోమం చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది. కొంతమంది లవ్ అఫైర్స్ కానివ్వండి, లేదంటే అనుకోని వెళ్ళి పెళ్లి జరగదు, పెళ్లి డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఇలా వాళ్ళ జాతకంలో ఏమైనా కుజుడికి సంబంధించిన ఈ నక్షత్రం వాళ్ళకి ఎందుకంటే స్టేజ్లో లేరు కాబట్టి వాళ్ళ ఇంపాక్ట్ వాళ్ళ మీద పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు అనగానే మనకి వివాహంలో దోషం ఉంటుంది, భార్యాభర్తల మధ్య కలయికలో ప్రాబ్లం ఉంటుంది.
అవును,
కాబట్టి వీళ్ళు అన్యోన్య పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే, లేదంటే కుజుడికి రాహుకి సంబంధించిన వీళ్ళు మంత్రాలు ఉంటాయన్నమాట. మంత్రం మంత్రం కనుక జపం చేయించుకొని వాటికి క్షీర తర్పణం చేసి హోమం చేయించుకున్నా కానీ ఆ జన్మ జాతకంలో ఎలాంటి దోషం ఉన్నా కానీ పోతుందండి.
అలాగే అండి. మరి తులారాశి వారికి డిసెంబర్ మంత్ మొత్తం ఎలా ఉండబోతుందనే వివరాలన్నీ తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి తులారాశి వారికి డిసెంబర్ నెల మొత్తం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని అయితే తెలుసుకున్నారు కదా. మరి తులారాశి వారికి అంతా బాగున్నప్పటికీ కూడా మనకి కుజుడి వల్ల కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది కాబట్టి వాటికి పరిహారాలను కూడా చెప్పడం జరిగింది కదా సురేష్ బాబు గారు. మరి ఆ పరిహారాలను మీరు కూడా పాటించండి. అదే విధంగా మీకు ఇంకా ఎవరైనా వివరాలు కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ధన్యవాదాలు.